నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. మీకు తీపి తినాలనిపిస్తుందా? అయితే కేవలం 10 నిమిషాల్లో బ్రెడ్ హల్వాని ఇలా చేసుకొని చూడండి. నోట్లో వెయ్యగానే కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఫుల్ బ్రెడ్ ప్యాక్ తీసుకున్నానండి, మిల్క్ బ్రెడ్ ఇది. సైడ్స్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఒక 4 ముక్కలుగా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకొని ఒక చిన్న కప్పు జీడిపప్పు, అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అందులోకి నెయ్యి వేసుకొని బ్రెడ్ పీసెస్ను కూడా వేసుకొని 2 సైడ్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. మిగతావి కూడా మళ్ళీ నెయ్యి వేసుకొని 2 సైడ్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి ఒక 250 గ్రామ్ పంచదార, అలాగే అదే కప్పుతో వాటర్ కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద పంచదార కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇలాచీ వేసుకోవాలి. ఇలాచీ వేసుకొని చిన్న మంట మీద పెట్టుకొని మనం బ్రెడ్ కూడా అందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒక 60 ml పాలు పోసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది పాలు వేసుకోవడం వల్ల. ఇది మాత్రం మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. Please like, share and subscribe.